Time and Indian ఫిలింలో ఒక కొరియన్ హీరోయిన్ ని ఇంట్రడ్యూస్ చేయడం అనేటువంటిది ఈనాటి సినిమాలో ఉన్నటువంటి ప్రత్యేకత. ఈ ప్రత్యేకతనే మనం ఓపెనింగ్ షాట్ గా చేసుకోబోతున్నాం. ఆ ఓపెనింగ్ షాట్ లో మా కొరియన్ హీరోయిన్ hyunji తను మీద ఆవిడ్ని welcome చేస్తూ.
కొత్త నిర్మాతగా ఎంటర్ అవుతున్న PratapReddy గారికి welcome. Krishna Reddy గారు, AtchiReddy గారు, వాళ్ళిద్దరి గురించి మనకు కొత్తగా చెప్పాల్సిందేం లేదు. మేము సినిమా ఇండస్ట్రీలోకి వద్దాం అనుకున్నప్పటి నుంచి మేము మధ్యలోకి వచ్చేసినా కానీ కృష్ణారెడ్డి గారు ఇంకా ఇప్పుడు SVK43 రోజు స్టార్ట్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్. దానికి మేము రావడం, ఎప్పుడో మీ జీను ప్యాంట్ చూసి బుల్లెమ్మ థియేటర్లో గంతులేసిన మేము ఈరోజు మీ సినిమాకు వచ్చి ఇలా చేయడం చాలా ఆనందంగా ఉంది నాకు కానీ, అనిల్ కానీ, వినాయక్ గారికి కానీ. సో వీరందరూ మిమ్మల్ని చూసి పెరిగిన వాళ్ళం. So all the best sir. Me Vedavyas big success కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ కొత్తగా ఇండియా నుంచి కాకుండా అబ్రాడ్ నుంచి ఇంపోర్ట్ చేసిన మీ కొత్త హీరోయిన్ కూడా సక్సెస్ కావాలి ఈ సినిమా ద్వారా కోరుకుంటున్నాను. కొరియన్ నుంచి.
నేను ఆయన దగ్గర పనిచేసిన దగ్గర నుంచి, అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు అలాగే ఉన్నాడు. గ్రేట్, నిజంగా అదే ఎనర్జీ, అదే ఇది. ఈ సినిమా AtchiReddy గారు, కృష్ణారెడ్డి గారు వాళ్ళ కాంబినేషన్ లో సూపర్ డూపర్ హిట్ అవ్వాలని, అలాగే PratapReddy గారికి మొదటి సినిమా అయినా కూడా చాలా పెద్ద హిట్ అయ్యి ఆయనకి మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా. అలాగే క్యాస్ట్ అందరికీ కూడా thank you, thank you very much.
SV Krishna Reddy గారికి, AtchiReddy గారికి, బాగా రాజు గారు చెప్పినట్టు ఆ కాంబో అంటేనే ఒక సెన్సేషన్. సో మేము స్కూల్కి వెళ్ళి బ్యాగులు తగిలించేటప్పుడు ఎన్నో బ్లాక్ బస్టర్లు కొట్టారు. ఎంటర్టైన్మెంట్ బ్రాండ్ ఆయన కృష్ణారెడ్డి గారు. సో మీ సినిమాలే మాకు ఇన్స్పిరేషన్ సార్. సో మళ్ళీ మీరు SVK43 తో మళ్ళీ స్టార్ట్ అవటం చాలా ఆనందం ఉంది sir. All the best team అందరికీ and all the best. So hyunji, అదే నేను రిస్క్ చేయాల పలకటం ఎందుకు. So all the best sir, thank you.
చాలా రోజుల తర్వాత ఇంత సందడిని చూస్తే చాలా చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా అన్నపూర్ణ స్టూడియోస్ లో గ్లాస్ హౌస్ లో కొన్ని వందలో వేలో సినిమాలకి ముహూర్తాలు జరిగినాయి. మళ్ళీ చాలా రోజుల తర్వాత ఇక్కడ ఆ ముహూర్తం జరగడం, సినీ ప్రముఖులు, దర్శకులు అందరూ కూడా ఇక్కడ రావటం చాలా చాలా సంతోషంగా ఉంది. SVK43 అనే పేరుతో ఇది వేదవ్యాస్ అనే ఒక అద్భుతమైన చిత్రాన్ని నిర్మిస్తున్నారు. నూతన నిర్మాత గారు వచ్చారు, వారికి కూడా welcome to you sir. ఇంకా మీరు మరిన్ని మంచి మంచి సినిమాలు తీయాలి, ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలని కూడా కోరుకుంటున్నాను. అలాగే ఇద్దరు మిత్రులాగా, ఒక నాగిరెడ్డి చక్రపాణి లాగా, ఒక బాపు రమణ లాగా AtchiReddy గారు, కృష్ణారెడ్డి గారు కూడా ఒక అద్భుతమైన కాంబినేషన్. వారందరూ కూడా చేస్తున్న ఈ సినిమాకి సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. అలాగే hyunji Korean. నేను ఒకసారి ఫ్లైట్ లో కొరియన్ ఎయిర్లైన్స్ లో ట్రావెల్ చేస్తున్నానండి. ట్రావెల్ చేస్తుంటే అందరూ ఎయిర్ హోస్టెస్ అందరూ కూడా కొరియన్సే. వాళ్ళ పర్సనాలిటీ, వాళ్ళ ఫేస్, వాళ్ళందరూ చూస్తుంటే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఒక కొరియన్ లేడీని అడిగాను, how you are so beautiful అన్నా. Sir, God created us sir, God is favours us, that's why you all born like this అని. Okay, that is also, but you are all maintaining అన్నా. Yes sir, definitely we have to maintain. అలాంటి హీరోయిన్ ని వాళ్ళు తీసుకొచ్చారు మాకు telugu ఇండస్ట్రీకి చాలా చాలా సంతోషం.
పెద్దలు, గౌరవనీయులు, సమాజానికి ఆదర్శవంతులు muralimohan గారికి, మిత్రులు బ్రదర్ SVKrishnaReddy గారికి, మిత్రులు AtchiReddy గారికి, ఈ సినిమాలో వేదవ్యాస్ సినిమాలో నటిస్తున్నటువంటి హీరోయిన్ కొరియా నుండి వచ్చినటువంటి
కొరియన్.
hyunji, ఈ కార్యక్రమంలో పాల్గొన్న Tollywood మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. నేను రాజకీయాల్లో ఉన్నప్పటికీ SVKrishnaReddy గారు అంటే గత 25 సంవత్సరాల నుంచి నాకు ఎంతో అభిమానం. గత 10 సంవత్సరాల నుండి వారి డైరెక్షన్లో సినిమాలు రాకపోవడం వలన అనుకోకుండా ఒకసారి కలిసి, ఎందుకు మీరు సినిమాలు తీస్తలేరు, మీరు మీ సినిమాలు చాలా ఆదర్శంగా ఉంటాయి, సమాజానికి సంతోషపరుస్తాయి, అదేవిధంగా విజ్ఞానాన్ని కూడా ఇస్తాయి, వినోదాన్ని కూడా ఇస్తాయి. విజ్ఞానము, వినోదము, అభివృద్ధి అన్ని రకాల ఉన్నటువంటి సినిమాలు తీసిన వారు కాబట్టి మీరు తీయాలి సినిమాలు తప్పకుండా అంటే చూద్దామని మాట్లాడదామన్నారు. ఏదో సందర్భంగా ఒకసారి కలిసినాం. నేను మీకు ఇన్వెస్ట్మెంట్ పెడతాను, మీరు తీయండి అని చెప్పి నేను ఏదో ఒక సందర్భంగా మాటల్లో అనడం జరిగింది. ఆ మాటల్లో అనడమే ఈరోజు ప్రాక్టికల్గా కూడా రుజువైంది. అంతేగాని దీనికి ఒక ప్లాన్ లేదు, దీనికి ఏదో డబ్బులు సంపాదించినటువంటి ఆశ లేదు. వారు సమాజానికి మంచి సినిమాలు, వినోదం ఇచ్చేటువంటి సినిమాలు, కుటుంబం మొత్తం కూడా కూర్చుని చూసేటువంటి సినిమాలు, దాంట్లో ఒక good message to society, to youth వారు ఇవ్వాలనే ఉద్దేశంతోనే దీంట్లో రావడం జరిగింది. నేను కూడా స్వయం పెద్దలు muralimohan గారిని యూట్యూబ్లో నేను చాలాసార్లు చూస్తూ ఉంటాను. చూసింది కూడా మళ్ళీసారి ఒకటిసారి రెండుసార్లు కూడా చూస్తుంటాను. ఎందుకంటే వారు చాలా ఇన్స్పైరేషన్, వారి జీవిత చరిత్ర మొత్తం కూడా ఇన్స్పైరేషన్. వారు అన్ని రంగాల్లో అగ్రస్థానంలో ఉన్న వ్యక్తి, బిజినెస్లో కానీ, అదేవిధంగా సినిమా ఫీల్డ్లో కానీ, రాజకీయంలో కానీ. కాకపోతే రాజకీయ ఒక వేరే ఫీల్డ్ నుంచి నేను కూడా సెక్రటరియట్లో అసిస్టెంట్ సెక్రటరీగా రిజైన్ చేసి రాజకీయాలకు వచ్చినాం. మా తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ సాధన కొరకు అనేక విధాల కృషి చేసి, కష్టపడి, ఖర్చు పెట్టి చివరికి ఆది నాయకుని మోసానికి గురై ఈరోజు కాంగ్రెస్ పార్టీలో నేను మొన్న జనగాం నుండి పోటీ చేయడం జరిగింది. గతంలో 2 సార్లు ఎమ్మెల్యే గెలిచిన. నాకు 2 ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి ఘట్కేసర్లో. నా రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్లో ఉన్నాను. అన్ని వాటితో పాటు ఇది కేవలం మా కృష్ణారెడ్డి గారు మళ్ళీ సమాజానికి ఒక డైరెక్టర్గా కనిపించాలి, వారి నాలెడ్జ్ ఉపయోగించి సినిమాలు తీయాలనేటువంటి తలంపుతోనే వచ్చినాం తప్ప దీంట్లో సంపాదించుకోవాలి అనేటువంటి ఆశతో కాదు. తప్పకుండా
కానీ సంపాదించాలి, ఇంకా ఎక్కువ సినిమాలు తీయాలి.
Thank you, thank you, thank you sir, thank you.
మన SVKrishnaReddy గారు, AtchiReddy గారు చేసినటువంటి సెన్సేషన్ ఏంటో మీ అందరికీ తెలుసు. ఎమ్మెల్యేలా అప్పటి నుంచే వారితో గొప్ప అనుబంధం ఉంది. నా రిక్వెస్ట్ Ali గారు టు చేపి.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మా గురుగారు SVKrishnaReddy గారు మళ్ళీ సినిమా చేయడం చాలా ఆనందంగా ఉంది. SVK43. And అంతేకాకుండా హీరోయిన్ hyunji అచ్చాజీ, thank you G. And అలాగే అండ్ మా గురుగారు అక్కడికి వెళ్ళి కొరియాకి వెళ్ళి హీరోయిన్ తీసుకొచ్చి, అలాగే విలన్ కూడా ఆల్మోస్ట్ బయట కంట్రీ నుంచే వస్తున్నారని చెప్పారు. సో మొత్తానికి హీరో అయితే.